ఈ ఎమ్మెల్యే కొడుకు మీద చేయి చేసుకున్నాక అది కలెక్టర్ కూతురైతే ఏంటి, గవర్నర్ కూతురైతే ఏంటి, దాని సంగతి దాని అమ్మ సంగతి తేల్చి పారేస్తాను. ఏమో కలెక్టర్మా, రా బయటికి.
ఎవరండి? ఎవరు మీరు?
ఏంటి నన్ను ఈ ఎమ్మెల్యే వెంకటస్వామిని ఎవరు అని అడుగుతావా? 24 గంటల లోపల నిన్ను పీకి పారేయించకపోతే.
పీకి పారేయడానికి ఇక్కడున్న వాళ్ళు అసెంబ్లీలో మైకులు కాదు ఎమ్మెల్యే గారు, ప్రభుత్వాధికారులు. జిల్లాలో ఉన్న డజన్ మంది ఎమ్మెల్యేలలో ఆఫ్టర్ ఆల్ మీరు ఒకరు కావచ్చు. కానీ ఈ జిల్లా మొత్తానికి నేను ఒకే ఒక్క కలెక్టర్ని. Mind it.
అంత కలెక్టర్ అయితే మాత్రం నన్ను పట్టుకొని ఆఫ్టర్ ఆల్ గడు అంటావా?
అనవలసిన పరిస్థితి మీరు కల్పించుకున్నారు. ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది ఇలా వీధిని పడి రెంకలేయడానికి కాదు, వాళ్ల బ్రతుకులు వీధిని పడకుండా చూడడానికి. వెళ్ళండి, ముందా పనిచేయండి.
చూడు కలెక్టరమ్మా, నా కొడుకును కొట్టినందుకు నీ కూతురుతో క్షమాపణ చెప్పించే వరకు మేమిక్కడి నుంచి కదలం.
కలెక్టర్ ఆఫీసున్నది కాలేజీల్లో జరిగే గొడవలు తీర్చడానికి కాదు. వెళ్ళి ప్రిన్సిపాల్కి రిపోర్ట్ ఇవ్వండి.
ఎవడికో రిపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. నీ కూతురు చేత క్షమాపణ చెప్పించే వరకు ఇక్కడే నిరాహార దీక్ష చేస్తాం.
ఈ పట్టుదల బరితెగించిన మీ కొడుకుని దారిన పెట్టడంలో చూపించండి, బాగుపడతాడు.
ఈ ఊకదంపుడు ఎవరమే గాని క్షమాపణ చెప్పించామన్నమాట. సరే, నా పవర్ ఏంటో చూపిస్తాను. కూర్చోండి. కలెక్టరమ్మా, కలెక్టరమ్మా, కలెక్టర్ కూతురు, కలెక్టర్ కూతురు, కలెక్టరమ్మా, కలెక్టరమ్మా.
Mister Rao, Control room phone చేయండి.
Yes madam. అలాగే మేడం.
ఏంటి పోలీసులు పిలిపిస్తా? పిలిపించి అది చూస్తాను. నువ్వు వెళ్ళి ముఖ్యమంత్రికి, గవర్నర్కి, ప్రధానమంత్రికి, ప్రెసిడెంట్కి మొత్తం అందరికీ ఫోన్లు కొట్టిరా. ఈ పోలీసులు ఏం చేస్తారో చూస్తాను.
అయ్యా, చిన్నబాబు తనుదిన సంగతి కాలేజీలో అందరికి తెలిసిందని ఫీల్ అవుతుంటే ఇదేదో శుభవార్తలాగా ఢిల్లీ వరకు ఫోన్ చేయమంటారేంటి?
అంతేనంటావా?
అంతేనయ్యా.
Inspector, take them into custody.
ఏంటి నన్ను అరెస్ట్ చేయిస్తావా? ఏమయ్యా ఎస్ఐ, ఆవిడ చెప్పిందని ఒక ఎమ్మెల్యే నేను కూడా చూడకుండా నన్ను అరెస్ట్ చేస్తావా?
తప్పదండి. కలెక్టర్ గారు అంటే ఏమనుకున్నారు? First class magistrate. ఆమె ఏం చెబితే చేయాల్సిందే.
అమ్మా సారీలమ్మా, శతకోటి సారీలు. అబ్బే అమ్మాయిదేం తప్పు లేదమ్మా, నేనే తొందరపడి అమ్మాయిని అనవసరంగా అపార్థం చేసుకున్నా. చూడమ్మా, మా వాణ్ణి దారిలో పెట్టడం కోసం అమ్మాయికి సరదా పుట్టినప్పుడల్లా ఇలాగే చితకట్టమని నా రిక్వెస్ట్ గా అమ్మాయితో చెప్పండి అమ్మా.
ఎమ్మెల్యే గారు, మీకు పదవులు మాకు ఉద్యోగాలు ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, అధికారాలు ఇచ్చింది బాధ్యతగా ప్రవర్తించడానికి. అది మర్చిపోయి ఇలా తల వంచుకునే పరిస్థితి ఇంకెప్పుడూ తెచ్చుకోకండి.
రే ఏంట్రా వయ్యారంగా నీళ్ళు పోయడా నువ్వు? సరిగ్గా పోయిరా. అక్కయ్య, అక్కయ్య, రే నేను పిలుస్తాను కదరా.
అత్తయ్య, అత్తయ్య.
నమస్కారం రా ఏకాంబరం గారు.
ఏంటి నాన్న నీ కొడుకుని నాకు నమస్కారం అంటావేంటి? అయి చక్కుపోదు.
పాపి చిరాయి అని నువ్వంత తేలిగ్గా ఎందుకు పోతావురా?
నాన్న.
హలో పుట్టి మావయ్య, ఏమిటి పొద్దుటే వచ్చారు?
హాయ్ మాదిరి.
హాయ్ నల్ల బావా.
ఇదేం బాగలేదు మాదిరి, మా నాన్న పొట్టి మావ అంటున్నావు, నన్నేం నల్లబావ అంటున్నావు.
పర్వాలేదులే బావా.
ఏంటిది?
గుడ్ మార్నింగ్ తాతయ్య.
హాయ్.
అక్కయ్య.
ఏరా తమ్ముడు, ఎంతసేపు వచ్చి?
ఇప్పుడే అక్కయ్య. ఫైల్స్ అన్నింటి మీద సంతకాలు పెట్టేశావా?
ఏ
ఏం లేదు, నా ఫ్యాక్టరీ ఫైల్ మీద.
It is under consideration. ఏరా కాళీ, బాగున్నావా?
బాగున్నాను అత్తయ్య. నన్ను కొడతావేంటి?
పొద్దుట నీ ఎదమొఖం చూపెట్టావు కాబట్టి.
Rao, please come.
Yes madam.
నా టూర్ ప్రోగ్రాంలో రామాపురం ఉంది. రామాపురం అంటే?
అదే మేడం, చంద్రగిరి దగ్గర ఉన్న రామాపురం.
ఓ, సిగ్నిఫికెన్స్ ఏంటి?
ఆ గ్రామంలో రామాలయం ఉంది మేడం. శ్రీరామనవమి రోజు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా పట్టు వస్త్రాలు సీతారాములకి సమర్పించడం అక్కడ ఆచారం మేడం.
కళ్యాణ్ ఎన్ని గంటలకి?
11 o'clock madam. మీరు 8 o'clock బయలుదేరితే సరిపోతుంది.
ఓకే.
ఏమిటి తాతయ్య పెళ్లి కొడుకులా ముస్తాబయ్యో, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇవాళ శ్రీరామనవమి కదమ్మా, రామాపురం వెళ్ళొద్దామని.
ఏంటి రామాపురం అంటున్నావు?
నువ్వు ఎలాగో వెళ్తున్నావు కదా, నేను కూడా వచ్చి స్వామిని దర్శించుకుందామని.
నేను వెళ్ళేది రామాపురానికి.
నేను వచ్చేది కూడా రామాపురానికే.
రామాపురానికి కాబట్టే రానక్కర్లేదు. తమ్ముడు నువ్వు?
అదే అక్కయ్య, 18 సంవత్సరాల తర్వాత ఈ ఊర్లో అడుగు పెడుతున్నావు కదా, ఎందుకైనా మంచిదని నేను వచ్చాను.
ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః.
ఏమయ్యా పంతులు, పీటల మీద ఎవరినో కూర్చోబెట్టావేంటి? ఇక్కడ కూర్చొని పూజ చేయవలసింది కలెక్టర్ కదా.
విషయం తెలుసుకోకుండా విసురుకోవద్దని చెప్పవయ్యా.
గ్రామ సర్పంచ్గా, ఆలయ ధర్మకర్తగా ఈ గుళ్ళో పూజ చేసే హక్కు బాధ్యత నా బిడ్డకే ఉన్నాయి.
అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ దేనికి? పూజారి గారు, పట్టుబట్టలు తీసుకోండి.
అదేమిటి, కలెక్టర్ దంపతుల చేతుల మీదుగా కదా స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వవలసింది.
మరి కలెక్టర్ గారి భర్త గారు
పీటల మీద కూర్చుని పూజ చేస్తున్నది ఆవిడి గారి భర్తే.
ఏమిటి, భాస్కర్రావు గారు కలెక్టర్ గారి భర్త? అయితే ఇంకే, స్వామివారి కళ్యాణం వీరిద్దరి చేతుల మీదుగా జరిపిద్దాం. రండమ్మా, వచ్చి మీ వారి పక్కన కూర్చోండి.
అక్కర్లేదు, భర్తతో కలిసి ఇస్తే కాని రాముల వారి బట్టలు తీసుకోరా?
తీసుకునేది రాముల వారు కాదమ్మా, సీతారాములు. ప్రపంచ దేశాలకే తలమానికమైన ఆదర్శ దంపతులు.
మాకు తెలుసులేవా, అవతల భద్రాచలంలో కళ్యాణం జరిగిపోతుంది. ముందు ఈ బట్టలు తీసుకొని కళ్యాణం జరిపించు.
తప్పు బాబు, ఆచారాలకి అపచారం చేయకూడదు.
తీసుకోకపోతే అరెస్ట్ చేయిస్తాను.
చేయించమనవయ్యా, భక్త రామదాసులు అవుతావు.
పూజారి గారు తీసుకోండి.
మరి అమ్మగారు?
ఆవిడ చేతుల మీదుగా నా చేతుల్లోకి వచ్చిన ఈ పట్టు వస్త్రాలు దంపతి సమేతంగా నేను ఆ పుణ్య దంపతులకు సమర్పించుకున్నట్టే అవుతుంది. తీసుకోండి.
శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
మొక్కుబడి కోసం గుడి గుమ్మం తొక్కింది, మొగుడు కోసం అత్తింటి గుమ్మం తొక్కచ్చుగా.
ఎందుకమ్మా అనవసరంగా నువ్వు నోరు పారేసుకుంటావు? ఆవిడ గారు ఈ ఊరు వచ్చింది మొక్కుబడి తీర్చుకోవడానికి కాదు, డ్యూటీ మీద వచ్చారు వారు.
డ్యూటీ ఏమిటా డ్యూటీ? మొగుడు కనపడగానే ఏమండి బాగున్నారా అని అడగటం దాని డ్యూటీ కదా? అత్తగారు కనపడగానే ఏమత్తయ్యా బాగున్నారా అని పలకరించడం దాని డ్యూటీ కదా?
డ్యూటీల సంగతి ఆవిడ గారు పట్టించుకోవడం మానేసి 18 ఏళ్ళు అయింది. మా సంగతి ఊళ్ళో వాళ్ళు మర్చిపోయి 18 ఏళ్ళు అయింది. మేము విడిపోయి బతుకుతున్నాం, మళ్ళీ ఇవాళ నీ మూలంగా ఊరందరికీ తెలిసింది.
ఇప్పుడా ఎవరికి తెలియదు భాగవతం?
ఇప్పటి వరకు నాకు తెలియదమ్మమ్మా, కానీ నువ్వన్నట్టు ఇది భాగవతం కాదు, చిన్న తేడాతో రామాయణం. ఇక్కడ రాముడు సీతను అడవికి పంపలేదు, సీతే రాముణ్ణి వదిలి ఆఫీసు కతుక్కుపోయింది.
దానికి చదువుకున్నాననే గర్వం, పెద్ద కలెక్టర్ని కదా అని పొగరు. నువ్వు చూడలేదు కాని ఒరే, గర్భగుళ్ళో మీ మావయ్యని ఎంత చులకనగా చూసిందో తెలుసా?
లేదమ్మా, కౌసల్యకు నిజంగా నా మీద తేలిక భావమే ఉంటే అనుక్షణం నా జ్ఞాపకాలను గుర్తు చేసే ఆ తాళిబొట్టుని తన గుండెల మీద ఉంచుకోదు.
ఈడొకడు దాని పేరు చెప్పగానే నీళ్లు గారిపోతాడ్రా. ఒరే భాస్కరం,
ముసల్దానా, అత్తను తన్నొచ్చా?
ఎందుకు
తప్పు చేసిన వాళ్ళను తన్నడం నాకు అలవాటు కదే.
నువ్వు తనటానికి అది కలగటేర్రా?
మరెలా? అత్త పొగరు దించి మామయ్య కాళ్ల మీద పడేయాలి.
రేయ్, మీ అత్తకి గిత్తలాంటి కూతురుంది, పెట్ట పెట్టలాడుతుంటది.
పోనీ దాన్ని తననా?
చీ మొద్దు సచ్చినాడా, నీకు తనటం తప్పితే వేరే ఆలోచన రాదా?
మరైతే ఇంకో టైప్లో వాళ్ళని కలపొచ్చంటావా?
కలపొచ్చు. శుభం దాకా నువ్వు నిలబడేటట్టుంటే నీకు ఒక మంచి ఉపాయం చెప్తా, పద.